బిగ్ బాస్ హౌస్లో మూడవ వారం ప్రభావతి ఎగ్ టాస్క్లో అయితే చాలా హోరాహోరీగా జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు అయితే నిఖిల్ టీం నుంచి శక్తి టీం ఎక్కువ గుడ్లు సంపాదించుకోవడం జరిగింది. అయితే ఎవరి దగ్గర ఎక్కువ ఎగ్స్ ఉంటాయో వాళ్ళు ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. అయితే ఈరోజు ఇస్తున్న స్పెషల్ టాస్క్ ఏమిటంటే ఒక స్పెషల్ ఎగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎగ్ ఎవరైతే పొందుతారో వాళ్ళు ఆ టీం ఎక్కువ పవర్ఫుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎగ్స్ ఉన్న స్పెషల్ టాస్క్ ఏమిటంటే బ్యాలెన్స్ టాస్క్. ఈ టాస్క్లో భాగంగా ఇద్దరు సభ్యుల నుంచి ఇద్దరు మాత్రమే రావాలి. ఒక్క కాలుతో మాత్రమే వేలాడి వేలాడదీసిన బరువుని బ్యాలెన్స్ చేస్తూ చివరి వరకు ఉన్న వాళ్ళు ఈ ఎగ్ టాస్క్లో విజేతలుగా నిలుస్తారు. ఈ టాస్క్లో నిఖిల్ టీం నుంచి నిఖిల్ రావడం, అభయ్ టీం నుంచి అభయ్ రావడం జరుగుతుంది. నిఖిల్ టీం అయితే విన్ కావడం జరిగింది. ఈ special egg tea Nikhil clock team అయితే సొంతం చేసుకోవడం జరిగింది. మొత్తానికి అయితే ఈ ఎగ్ టాస్క్లో అయితే నిఖిల్ అయితే విజయం సాధించడం జరిగింది. నిఖిల్ అయితే ఇలాగా బిగ్ బాస్ హౌస్లో తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తూ ప్రతి టాస్క్లో కూడా నిఖిల్ అయితే విజయం సాధించడం జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తెలపండి.